హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇది మేము మా ఇంటికి వెళ్ళిపోతున్నామని చెప్పాం కదండి. అమ్మ అయితే లాస్ట్ వీడియోలో చూపించాను కదా పిండి వంటలు, సనకారపూస, జంతికలు, ఇంకా ఆకు పకోడీ అని వేసామండి. ఇంకా గజ్జికాయలు అయితే అమ్మ బాక్స్లో పెట్టింది, ఎందుకంటే విరిగిపోతాయి కదా అందుకోసం. ఇవి అయితే చెల్లి కోసం వేరేగా, మేము ట్రైన్లో తింటాక వేరేగా అయితే ప్యాక్ చేసింది అమ్మ. మొత్తంగా అయితే ఇప్పుడు ఈ రోజు అయితే ప్యాకింగ్ వీడియో అయితే చూపిస్తానండి. ఇంకా చెప్పాను కదా గజ్జికాయలు అయితే మేము అమ్మ అయితే క్యాన్లో పెట్టి ఇచ్చింది వెంటనే. ఇప్పుడు అయితే మేము డబ్బాలో పెట్టుకుంటున్నాం. ఇంకా బాదం పప్పు ఉన్నది పట్టుకెళ్ళమంది అమ్మ, సరే అన్నాను. ఇంకా ఏంటి గోంగూర అయితే ఉడకపెట్టింది కదా అదిని, ఇంకా నెయ్యి నెయ్యి అమ్మ ఇంట్లో తయారు చేసిన నెయ్యేనండి, అదైతే ఇస్తుంది. ఇంకా ఉంది, అమ్మ పట్టుకెళ్ళమంది వద్దు మీరు ఏమైనా వండుకుంటారు కదా ఉంచేయమన్నాను. ఇవి అయితే ఎండ్రాయిలు అండి, ఎండ్రాయిలు కూడా బాగా చేసేసి దాసేసింది అనమాట. అయితే ఇప్పుడు ప్యాక్ చేసుకుంటున్నాము. ఇది వచ్చేసి అమ్మ జంతికలకైనా ఎక్కువ పిండి ఆడించిందండి, ఎందుకంటే నేను ఎక్కువ ఎక్కువ నొక్కలా పోయింది, చెయ్యి అయితే వాసిపోయింది అనమాట. అందుకనేసి ఇంకా మిగిలిన అక్కడికి వెళ్ళాక వండుకో టైం కుదిరినప్పుడు అని చెప్పేసి పిండి అయితే ఇచ్చేసింది అనమాట. ఇంకా పచ్చడి, ఉసిరికాయని చింతకాయ పచ్చడి అయితే పెట్టాం కదా, ఆ పచ్చడి అయితే ప్యాక్ చేసుకుంటున్నాము. ఇంకా ఇది వచ్చేసి కందిపప్పు అండి, ఇక్కడ గవర్నమెంట్ సప్లై చేస్తుంది కదా కందిపప్పు. అవి అయితే అమ్మ నెల నెల ఇచ్చుకుని నెలకి నాలుగైదు ప్యాకెట్లు అయితే ఇచ్చుకుని నేను వచ్చే ముందు అన్నీ దాసి ఉంచిందన్నమాట. మొత్తం పది ప్యాకెట్లు అయితే ఉన్నాయండి. మేమైతే సూట్ కేసు అయితే తెచ్చుకున్నాం కదా, అందులో అయితే అన్నీ పెడితే బరువు ఎక్కువైపోతాయి అనేసి కొన్ని అయితే తీసేసి పిండి వంటలు అన్నీ పెట్టేసామండి. ఇంకా కొబ్బరికాయలు అక్కడోటి అక్కడోటి పెట్టేసి దీంట్లోనే బట్టలు అయితే తక్కువేనండి, ఎందుకంటే మేము వారం రోజులు ఉంటాకి వచ్చాం కాబట్టి బట్టలు అయితే ఎన్నో తెచ్చుకోలేదు. పిండి వంటలు ఇంకా పప్పులు గిప్పులు అవి ప్యాక్ చేసేసాక పిల్లల బట్టలు నా బట్టలు పై పైన పెట్టామన్నమాట. ఇంకా ఇంకో ప్యాకింగ్ అయితే అవుతుంది అన్నమాట. దానికోసం ఇంట్లో అందులో వస్తువులు కదలకుండా మేమైతే ఇందులో కొన్ని బట్టలు అయితే పెడుతున్నాం. పైన పెట్టేసి ఇదైతే ప్యాక్ చేసేస్తుంది అనమాట. ఎంత లగేజ్ అయినా పట్టేస్తుందండి ఇందులో, కానీ మోసి ఓపిక ఉండాలి కానీ మళ్ళీ ఎందుకులే ఇంకా ఎక్కువ లగేజ్ ఓవర్లోడ్ అయిపోద్ది అనేసి ఇంతవరకు అయితే ప్యాక్ చేసాం. మిగిలి ఇంకోటి అయితే తగిలించుకుని బ్యాగ్ అండి. ఇందులో కందిపప్పు ప్యాకెట్లోని ఇంకా మిగిలిన కందిపప్పు ప్యాకెట్లోని ఇంకా మాకు పైన కావాల్సిన వస్తువులు అయితే మేము పైన పెట్టుకున్నాం. ఇంకా చెల్లి అయితే హైదరాబాద్లో జాబ్ చేస్తుందని చెప్పాను కదండి, సాఫ్ట్వేర్ జాబు. చెల్లి అయితే అక్కడ స్టేషన్ కాడికి వస్తుంది మాకు ఫుడ్ అవి తీసుకుని. ఇంకా చెల్లికి చెల్లికి అయితే అమ్మ చికెన్ పకోడీ ఏమని చెప్పింది, చికెన్ పకోడీ ఇంకా రొయ్యలు కూడా చిన్న రొయ్యలు ఇచ్చుకుని ఏపి పంపమని చెప్పింది అనమాట. దానికోసం అయితే రొయ్యలు కూడా ఇచ్చుకుంది, అవి కూడా వేపేసి పెడుతుంది. ఇంకా ఫిష్ కూడా వేపిందండి. నేనైతే రొయ్యలు అయితే ముందే వేపించేసుకున్నాను, పెద్ద పెద్ద రొయ్యలు అన్నమాట. ఈ రొయ్యలుని మాకు చేపలు వేపుకుని పట్టుకెళ్తున్నాను. ఎలాగే చికెన్ మాకే దొరుకుతుంది కదా, అందుకనేసి రొయ్యలు అయితే చెల్లికి చిన్న చిన్న రొయ్యలు చిన్న చిన్న రొయ్యలు చాలా టేస్ట్ ఉంటాయండి. పెద్ద రొయ్యల కంటే కూడా చిన్న రొయ్యలతో కర్రీ అయినా ఏదైనా సరే సూపర్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది. పెద్ద రొయ్యల్లో ఉన్నంత చిన్న రొయ్యలో ఉన్నంత టేస్ట్ పెద్ద రొయ్యల్లో అస్సలు ఉండదు కదండి. ఇంకైతే రొయ్యలు అయితే ఫ్రై చేస్తుంది చెల్లి కోసం అమ్మ అయితేనే. అమ్మ నాన్ వెజ్ వంటకాలు చాలా బాగా వండుతారండి నిజంగానే. మా ఫ్యామిలీలో అందరికంటే ఎక్కువ కూడా మేము వండిన ఫుడ్ అయితే అందరూ బాగా ఇష్టపడతారన్నమాట. బిర్యానీ కానివ్వండి, ఎటువంటి నాన్ వెజ్ ఐటెం అయినా సరే అమ్మ అయితే అమ్మ చేత చేయించుకుంటారన్నమాట. బాగా చేస్తుంది అమ్మ. ఇంకైతే ఇవన్నీ ఫ్రై చేసుకురమ్మంది. అదైతే కూర వండొద్దంది, ఉల్లిపాయ వేయకుండా అన్నీ ఫ్రై చేసుకుని రమ్మన్నది. ఎందుకంటే దానికి ఆల్రెడీ అక్కడ కర్రీస్ అవి ఉంటాయి, ఫ్రై అయితే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా, రెండు మూడు రోజులు అయితే వేసుకోవచ్చు అనేసి అన్నీ ఫ్రై చేసుకుని రమ్మంది. ఇంకా చేపలు అయితే పులుసు పెట్టమందండి. దానికోసం అయితే నాలుగు ముక్కలు చేపల పులుసు అయితే పెట్టి ఫిష్ అయితే ఫ్రై చేసుకుని వెళ్తున్నమాట. ఇంకా మా అన్నయ్య కాడ అయితే మా అమ్మ ఎక్కడుంటే అక్కడ కూడా కూడా అలాగే తిరుగుతుందండి. గ్యాస్ కాడ ఉంటే గ్యాస్ కాడ కూడా అది ఎంతసేపు ఉంటే అంతసేపు మా అమ్మ కూడా తిరుగుతూ ఉంటుంది అన్నమాట తోకలాగా. ఇంకైతే రొయ్యలు అయితే బాగా ఫ్రై చేస్తున్నాము. నాకు ఈ వేపుతున్నప్పుడే స్మెల్ అయితే సూపర్గా ఉందండి. వీటితో బిర్యానీ చేసుకుంటే ఉంటుంది మరి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే మీకు దొరికితే కనుక చిన్న రొయ్యలు చిన్న రొయ్యలతో బిర్యానీ చేసుకోండి, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట. ఇంక ఇందులో అమ్మ అయితే ఆనియన్స్ అయితే వేయకుండా ఓన్లీ పసుపు, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అయితే వేసేసి బాగా ఫ్రై చేసేసుకుంటున్నాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫస్ట్ వేస్తే రొయ్యలు మసాలా మాడిపోద్ది కదా, ఇవి కొంచెం వేగాక అయితే వేస్తుంది అమ్మ. ఇంకా మా వారికి రొయ్యలు అంటే బాగా ఇష్టం అండి. అందుకనేసి అమ్మ మేము వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ మూడు నాలుగు కేజీలు రొయ్యలు అయితే ఇచ్చుకుని పప్పు చేసేసుకుని ఫ్రై చేసుకుని అయితే పట్టుకెళ్తాను అనమాట. ఈయనకి రొయ్యలు అంటే బాగా ఇష్టము. ఇంకా చేపలు కూడా పట్టుకెళ్తాను వెళ్ళినప్పుడు కంపల్సరీ రొయ్యలు చేపలు అయితే ఫ్రై చేయించుకుని కంపల్సరీ పట్టుకెళ్తాను. ఈయనకి ఇష్టము. జున్ను కూడా ఉందండి. జున్ను పాలు పట్టుకెళ్దామంటే ట్రైన్లో మనం వెళ్ళ ఓసారి అలాగే మా లాస్ట్ ఇయర్ అయితే పట్టుకెళ్ళాము. జున్ను చేసి పట్టుకెళ్తే ఇంటికి వచ్చినప్పటికి అది దగ్గరకు అయిపోయి స్మెల్ అయితే వచ్చేస్తుందండి పాలతో కదా, అందుకనేసి ఈసారి అయితే జున్ను ఉన్నా సరే పట్టుకెళ్ళకపోతున్నానండి. ఎందుకంటే పాడైపోతే వేస్ట్ అయిపోతాయి అనేసి ఇంకా పాలు అయితే పట్టుకెళ్ళలేదు. నెక్స్ట్ టైం ట్రై చేయాలి, మురిపాలు ఏమైనా దొరికితే పట్టుకెళ్ళి ఈయనకి ఈయనైతే అసలు తిని ఉండరు కూడా, మేమైతే ఎప్పుడు తింటాము. ఈయనకి ఈయనకి తెద్దామంటే కుదరలేదు, చూడాలి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే ప మురిపాలు దొరికితే పట్టుకెళ్తానండి. మేము ఇది అయిపోయాక అమ్మ జున్ను కోసం కూడా పక్కన అయితే రెడీ చేసుకుంటుంది. జున్ను కూడా జున్ను పాలు కూడా ఒక లీటర్ అయితే ఉంది. చెల్లికి నాకు జున్ను అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదండి. అమ్మ జున్ను చేస్తుంది మా ఇద్దరి కోసం అయితే. ఇంకా రొయ్యలు అయితే బాగా ఇంతేనండి, ఓన్లీ మసాలా కారం వేసి ఇలా ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నం కూడా కలుస్తుందండి దీంతో, ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా అమ్మ హోమ్ మేడ్ మసాలా వేస్తుంది, దాని టేస్ట్ టేస్ట్ ఇంకా డబల్ అయిపోతుంది అన్నమాట. ఇంటి వంట ఇంటి వంటే కదండి, మనం ఎంత బయట తిన్నా సరే. ఇంకా లాస్ట్గా అయితే కరివేపాకుని పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మా రొయ్యలు అయితే మేము కరివేపాకు అలా ఏం వేసుకోలేదు, ఓన్లీ అమ్మ ఉప్పు పసుపు కారం వేసేసి వేపేసి అయితే ఇచ్చేసింది. అయితే నేను ఆల్రెడీ ప్యాక్ కూడా చేసేసుకున్నాను, వీడియో తీయటం మర్చిపోయాను అనమాట. సరే అయితే చెల్లి చేసిన రొయ్యలు ఫ్రై చే ఫ్రై చేస్తావు కదా అప్పుడు తీస్తానని చెప్పాను అమ్మకి. ఎందుకంటే మా జనవరి రెండో తారీఖున అయితే మేము బయలుదేరామండి. ఎందుకంటే వీడియోస్ లేట్గా అప్లోడ్ అవుతున్నాయండి, ఎందుకంటే వచ్చాక పిల్లలకి ఎగ్జామ్ అయ్యి ఇయ్యి చాలా తలపోట్లు ఉన్నాయండి. ఇప్పుడైతే కొంచెం టైం దొరికింది, అందుకనేసి వీడియోలు అయితే లేట్గా అప్లోడ్ అవుతున్నాయి. సారీ అండి, కాంచి డైలీ పెడతాకి ట్రై అయితే చేస్తాను. లా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకుని మనం కట్టేసుకుంటామే, అయిపోయింది ఫ్రై అయితేనే. ఇంకా ఆల్రెడీ అయితే అమ్మ చేపలు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసింది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే అమ్మ జున్ను పాలకి రెడీ చేస్తుందని చెప్పాను కదండి. జున్ను పాలు అయితే ఇంకో బెల్లం అయితే మిక్సీ చేసేసింది, పట్టు మనల్లా చెదకొట్టలేదు, మిక్సీ పట్టేసి అన్నీని అందులో లీటర్ అండి, లీటర్ పాలు అయితే అందులో వేసేసి అమ్మ బాగా కలిపేసేసింది. కలిపేసేసి మా చెల్లికి వేరే డబ్బాలో, నాకు వేరే డబ్బాలో. అమ్మ నాన్న అస్సలు తినరండి, తింటారు ఇష్టమే కానీ వాళ్ళకి పడదండి. అమ్మకేమో కీళ్ళ నొప్పులు, నానేమో రీసెంట్గా షుగర్ వచ్చింది కదా, ఇంకా ఎందుకులే ఆపరేషన్ చేయించుకున్నారు ఉన్నారు వద్దనేసి అమ్మ నాన్నకు కూడా ఇవ్వట్లేదు. లేకపోతే నాన్నకు కూడా చాలా ఇష్టం. చెల్లికి నాకు బాగా ఇష్టం అండి, అందుకనేసి మేము కంపల్సరీ ఎప్పుడు వచ్చినా సరే అమ్మ కంపల్సరీ చేస్తుంది. మొన్నేమో జున్ను పాలు కలిపినప్పుడు కొంచెం ట్రై చేస్తుంది కదా, అయ్యే పాలండి. ఇవి అయితే లీటర్ పాలండి. ఇందులో ఒక చుక్క కూడా నీళ్ళు కలపకూడదంటే అండి, నీళ్ళు కలిపితే జున్ను అంట తయారవ్వదంట.
ఇంకైతే అయితే వేరే పొయ్యి మీద పెట్టేస్తుంది అమ్మ. పొద్దున్నుంచి ఏయోటి ఏయోటి పనులు చేస్తూనే ఉందండి. చాలా అలసిపోయింది. మాకు మాకు కావాల్సినవన్నీ వండిస్తాము. ఇంకా అయ్యి ఇయ్యి నా కోసం చింతపండు తెచ్చింది, అవి తెచ్చింది, ఇంకా చాలా రకాలైతే ఎవరైనా సరే మా ఉన్నంతలో వాళ్ళు ఇస్తారు కదండి. మా అమ్మ మటుకి తనకున్నంత దాంట్లో మాకు మటుకి కంపల్సరీ మాకు పెడుతుందండి. ఎవరి స్తోమత తగ్గ వాళ్ళు ఇస్తారు కదండి. కూతురు ఇంకా మ్యారేజ్ అయిపోయాక అమ్మాలకి ఇంకా ప్రేమ పెరిగిపోతుంది అన్నమాట. ఏదో రకంగా ఎంతో కొంత ఇద్దామని చూస్తూ ఉంటారు. అయితే జున్ను పాలు అయితే అమ్మ కలిపేసి ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో అయితే ఉడకపెట్టుకోవాలండి. టేస్ట్ ఉంటుంది, చాలా బాగుందండి నిజంగా. జున్ను పాలు మాకు అటు సైడ్ దొరకవు కానీ దొరికితే అయితే వారానికి నెలకు ఒకసారి అయితే కంపల్సరీ వండుకునేదాన్ని. మా సైడ్ దొరుకుతాయేమో కానీ నాకు అంత ఐడియా లేదు. ఇంకా కొంచెం తీపి తప్పు తక్కువగా ఉందని అమ్మ మిగతా బెల్లం కూడా వేసేసిందండి. వేసేసి అయితే ఇప్పుడు బాగా కలిపేస్తుంది. నేను చెప్పాను కదండి మేము వచ్చినప్పుడల్లా అమ్మ జున్ను చేస్తుందని. ఇంకా మాకు తెలుసున్న వాళ్ళు అందరు మా దగ్గరలో దొరికితే సరే సరే, దొరకకపోతే వేరే ఊరు నుంచి అయినా మాకు తెలుసున్న వాళ్ళ చేత అడిగి మరి జున్ను పాలు అయితే తెప్పించుకుంటాం మేము. గోదావరి మా చుట్టాలు ఉన్నారన్నమాట, మా అక్క వాళ్ళు వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు, వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో ఉన్నా సరే మాకు కంపల్సరీ ఇస్తారని మాకు ఇష్టం అనేసి మేము వచ్చినప్పుడల్లా జున్ను జున్ను మరి కంపల్సరీ చేసుకుంటారు రెండు మూడు సార్లు అయినని. కానీ ఎక్కువ వాతం చేస్తుంది అంటారు ఎక్కువ, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో అయితే ఉడకపెట్టేసుకున్నాము. పెద్ద బాక్స్ ఏమో నాకు, చిన్న బాక్స్ ఏమో చెల్లికి మాట. ఎందుకంటే అది ఒక్కతే కదా అనేసి దానికి కొంచెం తక్కువ, నాకు మీ పెద్ద బాక్స్ అయితే నాకు మాట. మా చిన్న అమ్మాయి కూడా స్టార్ట్ చేసింది. మొన్న అయితే కొంచెం తిన్నది కదండి జున్ను. జున్ను అయితే అమ్మ ఇది ట్రైన్లోనే అవగొట్టమని చెప్పింది. ఎందుకంటే అక్కడికి వెళ్ళేదాకా అయితే ఉండలేదు కదా, వాసన వచ్చేస్తుంది కదా. ఇప్పుడు తినేసి కొంచెం మిగతాది ట్రైన్లోకి అయితే పట్టుకెళ్ళిపోయి ఎలాగైతే ఫినిష్ చేసేస్తాము. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆన్ చేసుకుని ఫస్ట్ ఆయిల్లో పెట్టి తర్వాత కొంచెం కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి, విజిల్స్ వేయించుకోవచ్చు. ఇంకా మిగతా అన్నీ ప్యాక్ చేసేసుకుని ఇంకా ట్రైన్లోకి అయితే మేము ఫుడ్ అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదండి. అంటే భోజనం కానీ టిఫిన్ కానీ, ఎందుకంటే మేము పడుకుని లేచినప్పటికే పదకొండు పన్నెండు ఎలాగ అయిపోతుంది. ఏ ఒకటి స్నాక్స్ అయితే వేసింది అవి తింటాము. మధ్యాహ్నం అయితే హైదరాబాద్ వచ్చేస్తుంది కదా, ఇంకా చెల్లి అయితే ఫుడ్ తీసుకొస్తుంది కదా. ఇంకా ట్రైన్లో అయితే పిల్లలు ఇంటి నుంచి వండి తెచ్చామనుకోండి అది అస్సలు తినరండి, బయట ఫుడ్కి ఎక్కువ ప్రిపేర్ చేస్తారన్నమాట.
అందుకనేసి ఇంకా ఏమీ రెడీ చేసుకోలేదు. ఇక్కడైతే భీమవరం స్టేషన్ అండి ఇది. భీమవరం స్టేషన్ మేము ఇంటికాడ అయితే వన్ థర్టీకి అయితే బయలుదేరాము. ఇక్కడికి వచ్చినప్పటికి టూ ఫార్టీ ఫోర్ ఎంతో అయిందండి. ట్రైన్ మట్టుకి త్రీ థర్టీకి అండి. అందుకని ఒక గంట ముందు అయితే వచ్చేసాం. కానీ ట్రైన్ లేట్ అండి, ఒక గంట గంటన్నర అయితే ట్రైన్ లేట్గా అయితే వచ్చింది. మా చిన్నమ్మాయిని అయితే వాళ్ళ మావయ్య అయితే తెగ ఎత్తుకుని తిప్పేశారు. ఎందుకంటే అది నన్ను కాసేపు ఎత్తుకోమంది. ఇంకా వాళ్ళ మావయ్య చూసి ఎత్తుకుంటారు రా అని ఎత్తుకుని తిప్పుతున్నారు అనమాట. ఇంకా చిన్నది కదండి, అందరికి బాగా గారన్నమాట, చెప్పినట్టే చెయ్యాలి. ఇంక చాలా నాటకాలు అయితే బాగా ఎక్కువ చేస్తుంది ఇది. ఇంకైతే ఇలా దోమలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. దోమలు కొట్టుకుంటానే ఉన్నాము. చాలా అంటే చాలా దోమలు. ఇంటికాడ కూడా ఈరోజు ఎందుకో తలుపులు తీయటం వల్ల ఇంట్లో కూడా చాలా దోమలు వచ్చేసినాయి. ఒక గంట పడుకున్నాం కానీ అది కూడా దోమలు చాలా అంటే చాలా ఉన్నాయి. అసలు నిద్రే లేదండి నైట్ అంతని. మాకు ఇక్కడ నుంచి జర్నీ కొంచెం కష్టంగా ఉంటుందండి. ఎందుకంటే night three thirty four thirty ఫోర్కి వస్తుంది అన్నమాట ట్రైను. ఇంకా నైట్ అంతా నరసాపురం నుంచి అయితే మాకు సులువుగా ఉందండి. భీమవరం రావాలి, అక్కడి నుంచి మళ్ళీ ట్రైన్ ఎక్కాలి కాబట్టి కొంచెం కష్టం అవుతుంది. అదే మేము అక్కడి నుంచి వచ్చామనుకోండి మాకు ఈజీగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే సెవెన్కి ట్రైను, ఇంచక్కగా లెగిసి బ్రష్ చేసుకుని వచ్చేసి చూడు సెవెన్కి ట్రైన్ ఎక్కితే next day morning five five కల్లా ఇక్కడ దిగిపోవచ్చు. దిగిన వెంటనే ఏదోటి ట్రైన్ ఉంటుంది నర్సాపూర్కి ఎక్కేసి ఈజీగా ఉంటుందండి. అటు నుంచి వచ్చి ప్రయాణం మాకు ఈజీగా ఉంటుంది. ఇటు నుంచి వెళ్ళి ప్రయాణమే కొంచెం కష్టంగా ఉంటుంది. దేవుడు దయించి నరసాపురం కూడా ముంబై ట్రైన్ వేసేస్తే మా ప్రయాణం సులువుగా అవుతుంది అన్నమాట. ఇంకైతే మేము ఎక్కి ట్రైన్ అయితే వచ్చేస్తుందండి. మేము చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ట్రైన్ అయితే వస్తుంది. ట్రైన్ లేట్ అండి. మేము చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయామన్నమాట. ట్రైను చాలా అంటే హైదరాబాద్ అంతా కూడా చాలా ఏడిపించింది. అవి కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా చిరాకు అయితే వచ్చేసింది ఒట్టు జర్నీ అయితేనే. మాకు కూడా మా ఆడపడుచు కూడా వస్తున్నారండి. మా పెద్ద ఆడపడుచు అయితే వస్తున్నారన్నమాట. అందుకనేసి మాకు కొంచెం ఒక ఒకళ్ళ మీద ఫీల్ అయ్యి అవ్వక్కర్లేదు. ఎందుకంటే మాకు తోడుగా మా మా ఆడపడుచు వస్తున్నారు కాబట్టి మేము ఫ్రీగానే వెళ్ళిపోయాము. అంత ఇబ్బంది అయితే పడలేదు. ఎందుకంటే వచ్చినప్పుడు కూడా మా చెల్లి వచ్చేసింది కాబట్టి నైట్కి అప్పుడు కూడా పెద్ద ఇబ్బంది పడలేదు. ఎందుకంటే పిల్లలు కొంచెం పెద్ద అవుతున్నారు కదండి. ఇంకా ఒకళ్ళకి మేము జర్నీ చేయటం అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ప్రతిసారి ఎవరు వస్తారండి. అందుకనేసి మా చిన్న అమ్మాయి కొంచెం ఏడిపిస్తుంది కానీ పెద్ద అమ్మాయి చెప్పిన మాట వింటుంది. ఇంకా ఏసీ ఈ కాంచి ఏసీలే తీసేసుకుంటే గొడవ ఉండదండి. ఏసీలే తీసుకుంటే ఇంకెవ్వరూ బయట వాళ్ళు లోపలికి వెళ్ళి లోపల వాళ్ళు బయటికి వెళ్ళక్కర్లేదు. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసిన తర్వాత మార్నింగ్ కూడా అయిపోయాక మధ్యాహ్నం అన్నమాట. మా చిన్న శృతి అయితే ఫోన్ తీసుకుని అక్కడ స్టేషన్ కాడ కోతులు అయితే డ్యాన్స్లు వేస్తున్నాయి. అవి అయితే వీడియో తీసింది, అదైతే చూపిస్తున్నాము.
మా చిన్నమ్మాయి నేను అయితే మిడిల్ బెర్త్లో అయితే పడుకుని చూస్తున్నాము. చాలా చలిగా చలిగా అంటే పెద్ద అంత చలి లేదు. మేము మిడిల్లో పడుకున్నాం కదండి, అంత చలి అయితే లేదు. కింద పడుకున్న వాళ్ళకి చలిగా ఉండొచ్చేమో కానీ మాకైతే చాలా ఉడికొచ్చేసింది. కింద అయితే జనం పడుకున్నారనేసి మేము అలాగే చూస్తూ కూర్చున్నాం. మా చిన్నమ్మ శృతి అయితే కింద కూర్చుని మంకీస్ అయితే వీడియోస్ తీసి తీసి చూపిస్తుంది అన్నమాట. ఈ స్టేషన్ నిండా మంకీలేనండి, ఎటు చూసినా మంకీలే ఉన్నాయన్నమాట. ఇది ఏం ఏం స్టేషన్ కానీ పేరైతే కనిపించట్లేదు. మా చిన్నమ్మాయి అయితే పొద్దున్న లేచి కానీ సమోసాలు అయితే వచ్చినాయి, సమోసాలు ఇచ్చుకుంది. ఇంకా అయ్యి ఇయ్యి అడుగుతుంది. నేను దాన్ని తిట్టానమాట, ఎందుకంటే వద్దు, ఎందుకు ట్రైన్లో ఫుడ్ అంత క్వాలిటీగా ఉండదు కదండి, బాగోదు కదా ఎందుకు అనేసి నేను వద్దు ఉమ్మక్క తీసుకొస్తుంది కదా వెయిట్ చేయని అలాగే ఆపేసాను అనమాట. ఓన్లీ నేను సమోసాలు ఒకటే ఇచ్చుకున్నాను, ఎందుకంటే ఒక్కోసారి కూర కూడా లోపల వాసన వచ్చేస్తుందండి. ఎందుకంటే వాళ్ళు పొద్దు ఎన్ని రోజులు ముందు రోజు కూడా వేడి చేసేసి అయితే తీసుకొస్తారు, ఎందుకంటే అమ్ముడవ్వకపోతే వాళ్ళు అలాగే చేస్తారు కదా. నేనైతే వద్దని చెప్పాను. ట్రైన్ ఎంత ఏడిపించిందంటే ఈ పట్టు చాలా లేట్ అండి ట్రైను. ప్రతి ఇదంతా ఏదో కొత్త రూట్లోంచి వెళ్ళిందంటే ట్రైను. ఎందుకు ప్రతి చిన్న చిన్న స్టేషన్లు కూడా ఆగిపోయి ఒక గంట అలా అరగంట అలా ఆగిపోయింది ట్రైన్ అయితే. నాలుగు గంటలు ఐదు గంటలు లేట్ అండి. మధ్యాహ్నం ఒంటి గంటకి వెళ్ళవలసి ఒంటి గంటకి వెళ్ళవలసిన సికింద్రాబాద్కి వన్ ఓ క్లాక్ అవుతుందండి వెళ్ళినప్పటికీ, అదే ఫోర్ అయిపోయిందండి. నా ఫోర్ అవర్స్ అయితే లేట్ మాట. సందాలు ఫోర్ అయిపోయింది. పిల్లలు అలాగే వాళ్ళ మా చెల్లి వస్తుందని చాలా అయితే చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. పాపం అదుగు దానికి కూడా కుదిరించలేదు. అంటే ఫోన్ యాప్లో ఏమో రా సికింద్రాబాద్ దాటి వెళ్ళిపోయినట్టు చూపిస్తుందంట. ఇక్కడేమో ఇంకా రానే రాలేదు, రాంగ్ రూట్లో తీసుకొస్తున్నారు. ఆ యాప్లో కూడా అయినా సరిగ్గా చూపించాలి కదా, రాంగ్ రూట్లో వస్తుంది లేట్ అవుతుంది అనేసి. వాళ్ళేమో అందులో సికింద్రాబాద్ వచ్చేస్తుందని చూపిస్తున్నారంట. ఇదేమో టైం చాలా అంటే చాలా టైం తీసేసుకుంది. సరే అయితే పాపం అదైతే ఒక అరగంట ముందే రావాలి కదా, వన్ ఓ క్లాక్ వచ్చేస్తుంది కదా ట్రైన్ అనేసి పన్నెండు పన్నెండు పావు కల్లా వచ్చేసుకొచ్చిందండి. దాన్ని కూడా దానికి ఆఫీస్లో టూ అవర్స్ లీవ్ తీసుకుని వచ్చింది. అది కూడా చాలా ఇబ్బంది పడిపోయింది మా కోసం అయితేని. సరేలే వచ్చాం కదా, మరి వచ్చేదాకా అయితే ఉండాలి కదండి, అందుకనేసి పాపం అది వెయిట్ అయితే చేస్తుంది. ఎన్ని ఫోన్లు అంటే వచ్చిందా వచ్చిందా, ఏ స్టేషన్ వచ్చింది, ఎక్కడ ఉన్నది పాపం. అది కూడా చాలా అంటే చాలా వెయిట్ చేసింది ఓపికగాని. దానికి అసలు మామూలుగా అయితే అంతసేపు వెయిట్ చేయదు అది. ఏమైనా మరి చాలా ట్రైన్ లేట్ అండి. ఇంకా అక్కడే కూర్చుని అవి వచ్చినాయి. అక్కడ డ్రింకులు కానించి ఎన్ని రకాలు తెచ్చిందో అవి కూడా చూపిస్తాను. చాలా రకాలు అయితే తెచ్చింది.
ఇంకా ట్రైన్ కూడా ఇలాంటి అడవి ప్లేసుల్లో ఆపేసి గంటలు గంటలు స్లోగా, ఎంత స్లోగా వెళ్తుందో చూస్తారు కదా ట్రైను, అంత స్లో స్లోగా తీసుకెళ్ళాడండి. చాలా అంటే చాలా చిరాకు వచ్చేసింది ఈ పట్టు జర్నీ అయితేనే. చూసారా ఇక్కడ అయితే ఆపేశాడు, ఒక అరగంట అవుతుంది, అయినా సరే కదలదే. సిగ్నల్సే లేవండి ట్రైన్కి అయితేనే. చాలా ట్రైన్లు అయితే వెళ్ళిపోతున్నాయి కానీ ట్రైన్కి అయితే సిగ్నల్స్ లేవు. ఎలాగైతే హైదరాబాద్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం, మా స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు ట్రైన్ అయితే స్లో స్లోగా కదులుతుంది ప్లాట్ఫామ్ మీద ఆగుతాకి. స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా చెల్లి కూడా ఇక్కడ దొరికేసింది, వచ్చేసింది. ఎందుకంటే ట్రైన్ లేట్ అయింది కదా, త్వరగా వెళ్ళిపోతుందేమో అనేసి అది ఫటాఫట్ అన్నీ అయితే ఇచ్చేసి మాకు మాకోటి మా ఆడపడుచుకోటి బిర్యానీ బాక్స్లో, పిల్లలకైతే రెండు పిజ్జాలు, ఇంకా కూల్ డ్రింక్స్, ఇంకా చిప్స్ గిఫ్ట్స్ చాలా రకాలు తెచ్చింది, కేకులు అవి ఇవి. ఇంకా దాన్ని ఏదైతే ఇవన్నీ ఇచ్చేసి కిందకి దిగిపోయింది. ఎందుకంటే ట్రైన్ లేట్గా వచ్చింది కదా, కదిలిపోతుందేమో అనేసి కింద దిగిపోయింది అనమాట. పిల్లలకైతే పిజ్జా the packet నిండా ఏయో తినే వస్తువులు అయితే తీసుకొచ్చింది. ఇంకా కూల్ డ్రింక్స్ను, సెవెనప్ ఒకటిని, అదే స్ప్రైట్ ఒకటిని, మ్యాంగోది ఇంకోటి తీసుకొచ్చింది అనమాట. ఇంకా చిన్నమ్మాయి లిమ్కా ఒకటి ఏదో ఏదో అడిగింది దాన్ని దాన్ని ఏదో అడిగింది. అడిగితే అది ఈ లోపు ట్రైన్ కదిలిపోతుందని దాని చేతికి డబ్బులు ఇచ్చేసి అయితే అది వెళ్ళిపోయింది అనమాట. అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసింది, దాని హాస్టల్ దగ్గరికి వచ్చేసినాయి అనమాట. తీసుకురాగానే, ఎందుకంటే ముందే ఆర్డర్ ఇచ్చేసింది కదా, దానికి కొంచెం చల్లగా అయిపోతే అయినాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఒకటేమో క్యాప్సికముని ఆనియన్ది, ఇంకోటేమో ఇదేంటి బే స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ అనమాట. అది మా చెల్లి అక్కడ ఉండగానే ఓపెన్ చేసుకుని తినేస్తుంది అనమాట. నేను ఆగవే ఉండు ట్రైన్ కాసేపు అమ్మతో మాట్లాడు, ట్రైన్ కదిలాకైతే మనం తిందామనేసి అన్నాను. చేస్ట్ మా చిన్నమ్మాయికి అయితే కప్పు కూడా తీసుకొచ్చింది. ఎందుకంటే లాస్ట్ టైము మా శృతికి అయితే తీసుకొచ్చింది అనమాట కప్పు. ఈసారి అయితే మా చిన్నమ్మాయికి ఇచ్చింది ఆ కప్పు. అది అడిగిందన్నమాట ముందే మా ఇంటికాడే మాటలన్నమాట ఇవన్నీని. ఇదైతే ఇప్పుడు పిజ్జా అయితే తింటుంది మా చిన్నమ్మాయి. చూసారా పిజ్జా అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కాకపోతే కొంచెం చల్లగా అయింది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదేమో మా చిన్నమ్మాయి తిన్నది. స్వీట్ కార్న్ అయితే మా శృతి తీసుకుందన్నమాట. పెళ్ళికి ఇంకా ఇవాళ చాలా పనులు ఉన్నాయండి. ఎందుకంటే భవానీ పాఠశాల తెలుసు కదా మీ అందరికీ. వాళ్ళ అమ్మాయి చిన్న అమ్మాయి బర్త్డేకి కేకేశారన్నమాట చెల్లిని. చెల్లి అయితే అక్కడికి వెళ్తుంది సందాల. ఇంకా రేపొద్దున్న, రేపు ఏంటి సండే సండే ఫ్రైడే ఫ్రైడే అనుకుంటా. ఇది మా అత్తయ్య ఉందన్నమాట హైదరాబాద్లో ఇంకో అత్తయ్య. వాళ్ళ మా మావయ్య అయితే మాల వేసుకున్నారు, స్వామి మాల. స్వాములకి భిక్ష అయితే పెట్టుకుంటున్నారంట. అక్కడ కేకేశారు. రేపొద్దున్న అక్కడికి వినుముళ్ళు విడుముళ్ళు అనుకుంటండి, రేపొద్దున్న విడుములకు వెళ్తుందన్నమాట. ఇంకా అది చాలా టైర్డ్ అయిపోయిందండి. ఎందుకంటే ఈరోజు మా కోసం ఇంత వెయిట్ చేసింది, మళ్ళీ సందాల బర్త్డే ఫంక్షన్ రేపొద్దున్న అలాగ వెళ్ళాలి. చాలా అయితే నలిగిపోయింది పాపం, నిద్ర కూడా లేదు దానికి సరిగ్గానే. ఇంకా అయితే ట్రైన్ అయితే మూవ్ అయ్యాక మేమైతే బిర్యానీ అయితే తింటున్నాం అనమాట. బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. హైదరాబాదీ బిర్యానీ అంటే ఆల్మోస్ట్ చాలా బాగుంటుంది, రెస్టారెంట్లో కదండి ఇంకా బాగుందన్నమాట. ఒక బాక్స్లో బిర్యానీ ఇద్దరు తినొచ్చండి, అంత క్వాంటిటీ ఎక్కువగా ఉందన్నమాట, బాగా ఎక్కువ ఉంది క్వాంటిటీ. అలాంటిది ఇంకా బాక్స్ ఉంది. కానీ మా ఆడపడుచు అయితే తినలేదండి, ఎందుకంటే ఆవిడకి వాంతి అయ్యేలా ఉందనేసి అసలు ఏమీ తినలేదు. ట్రైన్ ఎక్కారు కానీ ఎక్కిన వాళ్ళు ఎక్కినట్టే ఉన్నారు. ఒక ఆరెంజ్ అయితే తిన్నారు కానీ అది కూడా వాంతి అయితే అయిపోయిందంటండి. ఆరెంజ్ కొంచెం పుల్లగా ఉంటుంది కదా, ముందే అవుతుంది. ఇంకైతే ఆవిడైతే ఏమీ తినలేదండి, ఓన్లీ టీ ఒకటే తాగారు. టీని కొంచెం నిమ్మ సోడా తాగినట్టున్నారు అంతే, ఇంకేమీ తినలేదు. మేము హైదరాబాద్ ముంబై స్టేషన్లో అయితే దిగిపోయి ఎక్సలేటర్ ఎక్కేసి పైకి అయితే వచ్చేసాం. ఇప్పుడు కింద లిఫ్ట్ ద్వారా అయితే కిందకి వెళ్తున్నామంటే లగేజ్. ఇదైతే స్టేషన్లో నుంచి బయటకు అయితే వెళ్తున్నాము ఆటో ఎక్కడం కోసం. ఇది మేము మేము రాకముందు ఈయన అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట స్టేషన్ కాడ. మా చిన్నమ్మాయి, మేము, మా మా ఆడపడుచు, ఇంకా ఈయన. ఇప్పుడైతే మేము బయటకు అయితే వెళ్తున్నాము. లేడీస్ వేరుగా జెంట్స్ వేరుగా వెళ్ళాలి. ఇక్కడ మిషన్ ఉంటుంది అన్నమాట. మనం లగేజ్లో ఏమైనా ఉన్నాయని ఏమైనా ఉంటే అలా కోత వస్తుంది కదా, అలాంటి మిషన్లు అయితే ఉంటాయి ఇక్కడ. ఇంకా స్టేషన్ నుంచి బయటకు అయితే వచ్చేసాము. ఇప్పుడైతే ఆటో ఎక్కేసి ఇంటికైతే వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళాలంటే మార్నింగ్ కాబట్టి ట్రాఫిక్ ఏమి ఉండదు. ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ట్రాఫిక్ ఉంటే కొంచెం లేట్ అవుతుంది. ఇదైతే స్టేషన్ నుంచి బయటకు అయితే వెళ్తున్నాము. అందరూ ఒక ఆటోలోనే సరిపోయామండి. ఇక్కడ ఇక్కడ ఆటోలు అయితే చిన్నగా ఉంటాయి కదా, త్రీ వీలర్స్ ముగ్గురే సరిపోతారు. అలాగైనా మేము సరిపెట్టేసుకున్నాం. ఇది చూసారా బాంద్రా కుర్లా కాంప్లెక్స్. ఇదైతే శాంతకోసం ఇప్పుడు ఇటైతే వెళ్ళాలన్నమాట. మొన్న ముఖేష్ అంబానీ కొడుకు పెళ్ళి అయింది కదండి, ఇక్కడేనండి బాంద్రా కుర్లా కాంప్లెక్స్ ఈ రోడ్లో అయితే అయ్యిందన్నమాట. మేమైతే పక్కన ఇంకోటి ఉంది కదా శాంత శాంతకోస్ అని, అక్కడ నుంచి అయితే ఎయిర్పోర్ట్ ఉంటుంది. మనం అదే రోడ్లో వెళ్ళాలి అయితే. ఇప్పుడైతేనే ఎయిర్పోర్ట్కి మా ఇంటికి ఎంత దూరం అయితే ఉండదు, మళ్ళీ ఓ పావు గంటలో అయితే పావు గంట జర్నీ చేస్తే అయితే ఇంటికి ఇంటి దగ్గరలోనే కొంచెం, మరి అంత ఎక్కువ దూరం అయితే కాదు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఇంకైతే మేము ఆటోలో వెళ్ళిపోతున్నాం మా ఇంటికి.
మార్నింగ్ టైం టైం వచ్చేసి సెవెన్. కొంచెం ట్రైన్ మాకు నైట్ కొంచెం ఫాస్ట్గానే నడిపేశానండి. ఫోర్ అవర్స్ ట్రైన్ లేట్ అని చెప్పాను కదా. స్మాల్గా అయితే ట్రైన్ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా వస్తుంది. అలాంటిది సెవెన్ ఓ క్లాక్ సిక్స్ థర్టీకి వచ్చేసినట్టుంది. సిక్స్ థర్టీ పోతక్కువ సెవెన్ అవు ఎంత అవుతుంది, సిక్స్ ఫార్టీ ఫైవ్ అలా ఎంత అవుతుందండి. అప్పటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వెళ్ళినప్పటికీ సెవెన్ థర్టీ ఎంతో అవుతుంది, సరిగ్గా చూడలేదు కానీ ఇంటికి వెళ్ళాక అయితే చాలా మనం ఇంట్లో లేకపోతే ఎక్కడ వస్తువులు అక్కడ ఉండవు కదండి. ఇంటికి వెళ్ళాక ఇల్లు అంతా చక్క పెట్టుకుని ఇంకా ఫస్ట్ అయితే ఈయనకి టిఫిన్ వేసేసి.